jaganmohanreddy కళ్ళు తెరవాల్సిన అంశం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డికి 2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు 11 సీట్లతో ఎందుకు సరిపెట్టారు, ఎందుకు ఆ గుణపాఠం చెప్పారు అంటే, ఆయన 5 ఏళ్ల పరిపాలన అంత దారుణంగా ఉంది. ఆయన నేను అద్భుతమైన పరిపాలన చేశానని చెప్పుకుంటున్నాడు, కానీ ప్రజల్లో అది అద్భుతం కాదు. అద్భుతమైన పరిపాలన అంటే ఏదో 4 బట్టలు నొక్కి సంక్షేమ పథకాలు ఇస్తే అద్భుతమైన పరిపాలన కాదు. ప్రజలకి అన్ని అంశాల్లోనూ ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలి. ప్రభుత్వం చేయాల్సినటువంటి అన్ని హామీలను నెరవేర్చాలి. అవి నెరవేరిస్తేనే అద్భుతమైన పరిపాలన. అది చేయలేదు కాబట్టే ప్రజలు ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటు వేయలేదు. ఇప్పుడు పులివెందుల ప్రజలు కూడా అదే చేశారు. ఈ